మీరు నన్ను పని చేసుకునే వెసులుబాటు ఇవ్వండి చాలు నాకు నాకు రెండు ఇవ్వండి మీరు నాకు పని చేసే వెసులుబాటు ఇవ్వండి రెండు పదిహేను సంవత్సరాలు ఒక కొబ్బరి చెట్టుని కాపాడుకుంటే అది ఇంటికి పెద్ద కొడుకు అంటారు కూటమి ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకులా కాపాడండి మీరు ఈ పెద్ద కొడుకుని మీరు కాపాడితే పెద్ద కొడుకు మీకు భవిష్యత్తు ఇస్తారు ఇది రాజోలు తాగదు కోనసీమ తాగదు ఆంధ్రప్రదేశ్ తాగదు దేశం కలుతుంది మీరు నమ్మి అంటే అదే చెప్తున్నా రాజోల్ నుంచి మొదలైన ప్రయాణం పైదాకా వెళ్ళం మీ చేతుల్లో ఉంది నాకు ఇవ్వగలిగేదల్లా నేను మిమ్మల్ని నమ్మాను మీకోసం నిలబడతాను నేను అద్భుతాలు రాత్రికి రాత్రి చేస్తానని చెప్పను రోడ్లు రాత్రి రాత్రి వేయలేం కానీ మీకోసం నిలబడతాం మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు పాలు పంచుకోవాలంటే నన్ను పవన్ కళ్యాణ్ అవసరం లేని స్థాయిలో దేశం ఉండాలి పవన్ కళ్యాణ్ అవసరం లేని స్థాయిలో రాజోలు ఉండాలి నేను వస్తేనే సమస్య తీరుద్దంటే తప్పు కదా వ్యక్తి సెంట్రిక్ పర్సనల్ సెంట్రిక్ డెమోక్రసీ అయిపోయింది డేంజరస్ ఈ షుడ్ బీ సిటిజన్ సెంట్రిక్ డెమోక్రసీ అక్కడున్న ఆడబిడ్డ ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీకు మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు అది కదా మీకు రాజ్యాంగం ఇచ్చింది దానికోసం పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేయకర్లా ఇంకో అధికారి కోసం వెయిట్ చేయకర్లా ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయకర్లా ఎప్పుడైతే ప్రజలు చాలా బలంగా ఉంటారో నాయకులకి బలమే భయం వేస్తే యూ హ్యావ్ టు బికమ్ ఎన్ ఓట్ బ్యాంక్ చూడండి గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు మేము భవిష్యత్తులు ఇవి చేస్తా ఇవి చేస్తా ఉన్నా మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయి రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది అది వద్దని చెప్పి మేము ప్రజలు పక్కన పెట్టారు ఈ రోజుకి వాళ్ళ తీర్థిని మార్చుకోవట్లేదు చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు వాళ్ళ బుద్ధులు మారట్లేదు నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడుతూనే ఉన్నారు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో కనుక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యావసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పు పురుని మేము సరిదిద్దుకుంటాం వివరణిస్తాం అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే నేను ఈసారి నేనే చెప్తున్నా మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు పవన్ కళ్యాణ్ సహనం చూశారు పవన్ కళ్యాణ్ గట్టిదనం మీరు చూడలేదు ఎప్పుడు దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర మీలాంటి వాళ్ళకి రిపీటెడ్ అఫెండర్స్కి క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్న రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు చాలా భరిస్తాం చాలా సహనంతో తీసుకుంటాం కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఎవరు ఏం చేస్తున్నారు మీకు అవకాశం ఇస్తున్నాను మీరు ప్రజాస్వామ్య విమర్శించండి సౌహృదయంతో కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుంది మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈ రోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా నాకు రాజు గడ్డ సాక్షిగా గడ్డ సాక్షిగా చెప్తున్నాను మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవే ఎందుకంటే మేము ప్రజలు మమ్మల్ని నమ్మారు మేము వాళ్ళ ముందుకు తీసుకెళ్తాం నేను మీ చేత మీ ఏ సమస్య ఉన్నా కానీ మనందరం కూర్చొని ఇందాక ఉదాహరణకి మన ఆటో డ్రైవర్ సోదరులు ఒక సమస్య చెప్పారు మాట్లాడుతున్నాం దాని గురించి ఒకే సమస్య ఏముంది కూర్చోబెట్టి మాట్లాడి ప్రజాస్వామ్యం ఉంది అదే కదా ఒక సమస్య ముందుకొస్తే మనం వింటాం దానికి ఎలా పరిష్కార మార్గం వెతుకుతాం అందరం కలిసికట్టుగా దేశాన్ని సమాజాన్ని నిర్మిద్దాం అంతేగాని క్రిమినల్ యాటిట్యూడ్ తోటి ఎవరు వచ్చినా కానీ అది నా పార్టీ జనసేన పార్టీలో ఉన్నా కానీ కూటమి పార్టీలో ఎవరున్నా కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన నాయకులు ఎవరైనా సరే నా సొంత పార్టీలో మన సొంత పార్టీలో ఉన్నా సరే జనసేనలో ఉన్నా సరే నేను ఉపేక్షించను అలాంటి నాయకుల్ని అలాంటి వ్యవహారం నడిపే నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప నన్ను ప్రేమించే జనాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను నేను ఇంత స్పష్టంగా నా మైండ్లో కానీ నా గుండెల్లో కానీ ఉన్నాయి ఎందుకంటే నేను ఎందుకని ఈరోజు మీ పెద్దవాళ్ళు అయిపోయారు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసినాయి కానీ వాళ్ళందరికీ భవిష్యత్తు ఏం కోరుకుంటారు వాళ్ళ బిడ్డలు భవిష్యత్తు కోరుకుంటారు మీ బిడ్డల కోసం ఆలోచించడానికి ఒక తండ్రి ఒక తల్లి ఎలా ఆలోచిస్తారు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాలి ఇప్పుడే అడుగు పెట్టాం పద్దెనిమిది నెలలు అయింది ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశాం మీ ఆశీస్సులు కావాలి మీరు అర్థం చేసుకునే మనసు కావాలి అందుకని నాకు మనస్ఫూర్తిగా రాజోల నుంచి ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మమ్మల్ని గెలిపించిన కుటుంబ ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదవులు ఎలా ఉంటాయి ఏ ఉంటాయో నాకు ఎప్పుడు తెలియని ఆలోచించాలి డిప్యూటీ సీఎం అవుతాను కూడా ఆలోచించాలి ఎమ్మెల్యేగా గెలుస్తానని కూడా ఆలోచించాలి నా కోరిక ఒకటే కష్టంలో ఉన్నాడికి సాయం చేయాలి అన్నదే ఒకటే అదే నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చు మీరు నన్ను మనస్ఫూర్తిగా నమ్మండి ఇందాక చెప్పినట్టుగా ఒక ఇంటికి పెద్ద కొడుకు ఎలా ఉంటుందో ఈ ప్రభుత్వాన్ని ఒక పెద్ద కొడుకుగా భావించి మీరు నమ్మండి మీరు దీనికి ఒక పదిహేను సంవత్సరాలు సమయం కావాలి మాకు అందుకని ఈ రోజున వంద కోట్లు ఇవ్వగలుగుతున్నా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనీసం ఎన్ని కోట్లు వచ్చినాయి మీరు చెప్పండి ఒకసారి మన కోనసీమకి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎంత కమిటెడ్గా పనిచేస్తున్నాం అది ఒకవైపు ఉపాధి మనకి హామీ మనకి ఏవైతే హామీలు చెప్పామో సూపర్ సిక్స్ అవి అమలు పరుస్తూ రోడ్లు వేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ చాలా ఒకవైపు వాళ్ళ దోపిడీని ఒక ఏం చేస్తారు అని బయటకు తీసుకొస్తూ చాలా ఇబ్బంది పడతా ఉన్నాం వీటన్నిటి మధ్యలో కూడా ఇంత సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కలిసి మీ ఆశీస్సులు కావాలి మెండుగా కావాలి మాకు బలాన్నిచ్చే మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటూ మీ అందరితోటి నా కోనసీమ సోదరులకి సోదరి మళ్ళీ ఆడపడుచులకి అక్కచెల్లులకి కార్మిక సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వేదికపైన ఆశీనులైన గౌరవ రాజోలు శాసనసభ సభ్యులు సభాధ్యక్షులు దేవి వరప్రసాద్ గారికి అమలాపురం పార్లమెంట్ సభ్యులు గౌరవశ్రీ హరీష్ మధుర బాలయోగి గారి గారికి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారికి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారికి శ్రీ పండారు సత్యానందరావు గారికి బొమ్మిడి నాయకర్ గారికి ఇతర శాసనసభ్యుల నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా పల్లె పండుగ టూ పాయింట్ ఓ సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్న పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా పారిశుధ్యం ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి కమిషనర్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఎం కృష్ణతేజ్ గారికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోమారు మళ్ళీ ఇంక పద్నాలుగు రోజులతో మళ్ళీ కలుసుకుందాం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను మాట్లాడ అంటే ఓఎన్జీసీకి సంబంధించి దానికి చెప్పాను ఆల్రెడీ దాని మీద మాట్లాడుతున్నాను అంటే ఇది ఏమవుతుందండి ఇది చాలా మనం పని అయ్యేలా మాట్లాడాలి గొడవ పెంచేలా మాట్లాడకూడదు ఏదన్నా సరే పరిశ్రమలు కావాలి పరిశ్రమల ద్వారా కొంత కాలుష్యం ఉండడం తప్పదు అది కానీ కాలుష్యాన్ని ఎంత తగ్గించగలం అలాగే ఎంత ఎంత మనకి దానివల్ల జరిగే నష్టాన్ని ఎంత నివారించడం దాని మీద మా నాకు అవగాహన ఉంది అధికారులు కూడా చెప్పారు సంబంధించి సంబంధించిన కొబ్బరి చెట్లు కూడా ఏదైనా ఇంపాక్ట్ అవుతున్నాయా అనేది కూడా దాని గురించి కూడా ఉంది మాట్లాడి ఓఎన్జీసీ గెయిల్ బాధ్యతలకి అది కూర్చోబెట్టి దృష్టిలో ఉంది మాట్లాడదు థ్యాంక్ యూ